Welcome to Siti Daily News. జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్య శ్రీ రాములవారి ఆలయ నిర్మాణం, రాములవారి విగ్రహ ప్రా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమ సందర్భాన్ని పురస్కరించుకొని దేశంలోని అన్ని ఆలయాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించాలని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు లక్షెట్టిపేట బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో అంగడి బజార్ హనుమాన్ ఆలయంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆలయంలో రామభజన చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఐదు వందల సంవత్సరాలుగా హిందువులు ఎదురుచూస్తున్న సమయం అయోధ్య రామ మందిర నిర్మాణం జనవరి ఇరవై రెండవన ప్రారంభం అవుతుందని, కావున ప్రజలందరూ ఇరవై రెండున పండగ వాతావరణంలో సంబరాలు జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ మున్సిపాలిటీ అధ్యక్షుడు వీరమల్ల హరిగోపాలరావు, మండల అధ్యక్షుడు బొప్పు కిషన్, తమ్మినేడి శ్రీనివాస్, రమేష్ చంద్ జైన్, వేముల మధు, పాంచాల రమేష్, శివశంకర్, మోటపలుగుల సతీష్, పైడిపాల రమేష్, వెంకటరమణ, ఆనంద్, కొమాకుల రవి, మేడి నరేష్, సచిన్, వంశీ, మామిడి శంకర్, శ్రీకాంత్, మేడి సాయి, శివ, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
చనిపోయిన వ్యక్తి లాల్ కృష్ణ అద్వానీ గారు అక్కడ రామాలయాన్ని నిర్మించడం కోసం, బాబ్రీ మసీదును కూలగొట్టడం కోసం ఎంతోమంది కరసేవకులు ఇక్కడి నుంచి బయలుదేరి అయితే అక్కడ ఉన్నటువంటి అప్పుడు ములాయం సింగ్ యాదవ్ ప్రభుత్వము చాలా మందిని అరెస్ట్ చేసిండ్రు. ఎవరైతే అరెస్ట్ భయపడకుండా ఆ బాబ్రీ మసీదును కూలగొట్టడానికి అక్కడికి ఎక్కి మన కాషాయం జెండా ఎగురవేస్తున్నటువంటి కరసేవకులను కాల్పులు చేస్తే అప్పుడు చాలామంది ఆ ప్రాణాలు అర్పించారు. ఆ ఈరోజు అక్కడ ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడటం జరిగింది. యోగి ఆదిత్యనాథ్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మన రామాలయం నిర్మించాలని చెప్పి ఇప్పుడు కూడా పోయిన సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల క్రితము ఇంటింటికి ప్రతి గ్రామాల తిరిగి ప్రతి ప్రజలు హిందువులది ప్రతి ఇంటికి పది రూపాయల వంద వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఇచ్చిన చంద.
భారతదేశమంతా కూడా రామాలయాల హనుమాన్ ఆలయాల లోపల పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ ఆలయంలో ఆ రోజున లక్సెట్టిపేట పరిసర ప్రాంతము, లక్సెట్టిపేటలో మహిళలు అందరూ కూడా వచ్చి ఇక్కడ అయోధ్యకు బయలుదేరేటప్పుడు ఇక్కడ ఏదైతే పూజా కార్యక్రమం ఇదే హనుమాన్ టెంపుల్లో చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా కరసేవకులు వెళ్ళడం జరిగింది. ఆ కరసేవకుల మధ్య అరెస్ట్ చేయడం జరిగింది. మమ్మల్ని మంచిగా దాడి ముందు అరెస్ట్ చేసినప్పుడు ఆ కరసేవకులు ఇక్కడి నుంచి బయలుదేరిన కరసేవకులు ఇక్కడి నుంచి జరిగిన పూజా కార్యక్రమాలు ద్వారా ఇవాళ మనం అయోధ్య లోపల రామమందిర నిర్మాణం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. బాలరామమందిర అయోధ్య నిర్మాణం కోసం అనేక రక అనేక మంది ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆ ప్రాణాలు ఆ అయోధ్య కరసేవకులు వీళ్ళందరి వీళ్ళందరి యొక్క వలన త్యాగాల వలనే ఇవాళ మన కార్యక్రమం మనం రామాలయం నిర్మించుకుంటా ఉన్నాం. ఈ రామాలయ నిర్మాణం రోజు ఏదైతే ప్రతిష్ఠ సోమవారం రోజున లక్సెట్టిపేటలో ఉన్న ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున శోభయాత్ర ఉంటుంది. పెద్ద ఎత్తున శోభయాత్ర చేసి అక్కడ జరుగుతున్న ప్రతిష్టకు మనం ఇక్కడ చేసే శోభయాత్ర, ఈ ఆలయంలో చేసే పూజలు, అక్కడ చేస్తున్న పూజలు ఒకటిగా.